హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో వరలక్ష్మి వ్రతం రోజు నేను చేసుకున్న పూజా విధానం మీకు ఈ వీడియోలో చూయిద్దాము అనుకుంటున్నాను. ప్లానింగ్ అన్నది లేకపోయినా వరలక్ష్మి వ్రతాన్ని ఇలా సింపుల్గా జరుపుకున్నాము అంటే చాలా హ్యాపీగా ఉంటుంది. అదంతా కూడా నేను ఈ వ్లాగ్లో మీతో షేర్ చేసుకుంటాను. అలానే ఎలాంటి హంగులు ఆర్భాటాలు లేకుండా ఇలా మనకి మన మధ్యతరగతి కుటుంబం వాళ్ళం చేసుకునేలాగా ఈ వీడియోలో మీతో నేను వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మీ అందరికీ అర్థమయ్యేలాగా చాలా సింపుల్గా అలానే చాలా చిన్న వీడియో కూడా పెట్టాను. మీకు నెక్స్ట్ ఇయర్కి కూడా ఉపయోగపడవచ్చు. వీడియో అనేది లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలానే మీ అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ సారీ, ఎందుకంటే ఈ వీడియో నేను టూ డేస్ బ్యాకే పోస్ట్ చేయాల్సింది, కానీ ఇంత లేట్ అయ్యేసరికి కొంచెం సారీ చెప్పాల్సి వచ్చింది. ఎందుకంటే చెప్పాను కదా మీ అందరికీ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను, ఇంకా వీడియో అయితే టూ డేస్ ఆగి పోస్ట్ చేస్తాను అని అయితే చెప్పాను కదా. ఇంకా ఈ వీడియో అయితే అత్తయ్య వాళ్ళ ఇంటి అంటే ఈ శ్రావణ శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతం రోజు నేను చేసుకున్న పనులన్నీ కూడా ఈ వీడియోలో ఉన్నాయి. కానీ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడే నేను ఇప్పుడైతే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. బట్ it's okay, మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను నన్ను. ఈ వీడియో అయితే మీకు నచ్చుతుంది అని అనుకుంటున్నాను. ఇక్కడైతే నేను మార్నింగ్ ఫైవ్ థర్టీకే లేచాను, సారీ ఫోర్ థర్టీకే లేచాను. ఇంకా లేచిన తర్వాత ఉదయాన్నే పప్పు అయితే నానబెట్టుకున్నాను, ఎందుకంటే గారెలు వేద్దాము అనుకున్నాను. అమ్మవారికి ప్రసాదం పెట్టాలి కదా. ఇలా ప్లానింగ్ లేకుండా కూడా మనం కొన్ని పనులు చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఒకవేళ మనం ప్లాన్ చేసుకోకపోయినా సరే పప్పు పోయడం, మనం ఉదయాన్నే మనం లేస్తాం కదా, ఏ ఫోర్కో అలా లేచినప్పుడు పప్పు నానబెట్టామంటే ఇలా సిక్స్ సెవెన్ కల్లా పప్పు అనేది ఈజీగా నానిపోతుంది. నేనైతే పూజ చేసుకుందాము అని అయితే అనుకుంటున్నాను కాబట్టి ఇంకా నేను నైట్ అయితే పప్పు నానబెట్టేశాను పడుకునే ముందైతే. ఇంకా ఇక్కడైతే నేను చాలా రోజులు అయిపోయింది కదా మీ అందరికీ నేను పేడ కళ్ళాపి కొట్టి చూపించడం. ఈ రోజైతే ఎలానో వరలక్ష్మి వ్రతం అమ్మవారిని ఇంట్లోకి తీసుకొచ్చుకుంటున్నాం కదా అన్నట్టుగా అయితే నేను ఇలా సింపుల్గా అయితే అమ్మవారు వచ్చినప్పుడు మన ఇల్లు పచ్చగా ఉంటే ఇలా, అది కూడా పాతకాలం రోజుల్లాగా ఇలా ఉంటే కనుక చాలా ఆనందంగా ఫీల్ అవుతారు కదా. ఇంకా అందుకే నేనైతే అమ్మవారి పెట్టుకుంటున్నాను కదా, పూజ చేసుకుంటున్నాను కదా, అమ్మవారిని తీసుకొచ్చుకుంటున్నాను కదా మన ఇంటికి అని అయితే ఇలా సింపుల్గా అయితే నేను పేడ కళ్ళాపి కొట్టాను. ఇంటి ముందు అయితే కొట్టడానికి లేదు, ఇంకా సైడ్కి అయితే కొట్టేశాను. ఖాళీ ఉన్న వైపుకి బాగా చిక్కగా అయితే వేసి కొట్టాను పేడ కళ్ళాపి. చాలా రోజులైంది కదా కొట్టడం కూడా కుదరట్లేదు. ఇంకా రాళ్ళు పుణ్యమా అంటే కళ్ళాపి కొట్టడం లేదు, వాకిలు ఊడ్చే పని కూడా ఎక్కువ ఉండట్లేదు. మేబీ ఇంకా పేడ కళ్ళాపి కొట్టడం ఇది కూడా ఇంకా లాస్ట్ ఏమో, ఎందుకంటే ఇంకా మళ్ళీ దానిపైన అంటే రాళ్ళ పైన సిమెంట్ కనుక వేసేస్తే ఇంకా పేడ కళ్ళాపి ఏం కొట్టం కదా, నార్మల్గా నీళ్ళు వేస్తూ ఉంటాం కదా. పప్పు కడగడానికైతే చాలా టైమే పట్టింది, ఎందుకంటే నేను ఎప్పుడైనా ఒకసారి కదా కడిగేది, కొంచెం టైం ఎక్కువే పట్టింది. నేను ఫోర్ థర్టీకి లేచినా కూడా ఫైవ్ దాకా పట్టింది, నేను అంటే అరగంట పట్టింది కొద్దిగా పప్పు అయినా సరే. ఇంకా పప్పు కడిగి ఇంకా తర్వాత మిగతా పనులన్నీ అంటే బ్రష్ చేయడం ఇంకా అవన్నీ చేసిన తర్వాత నేను ఇలా సింపుల్గా అయితే పేడ కొట్టేశాను. అది ఆరేలోగా అయితే ఇంకా గిన్నెలు అయితే కొన్ని ఉన్నాయి, కడిగేసుకుందాము. మళ్ళీ ఇంకా పూజ దగ్గరికి అంటే పూజ దగ్గరికి వెళ్ళిపోయాను అనుకోండి స్నానం చేసి, మళ్ళీ ఇంక ఇవన్నీ కూడా ఇంట్రెస్ట్ రాదని అయితే నేను ఫస్ట్ ఈ పనులన్నీ చేసుకున్నాను. అది కూడా మళ్ళీ పాచి కుండలు ఉంచడం ఎందుకులే అన్నట్టుగా అయితే ఇంకా నేను అన్ని పనులు ముందు ఇంటి పనులు మొత్తము అయిపోయిన తర్వాత ఇలా ప్రశాంతంగా పూజనైతే కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా ఈరోజు గిన్నెలు కూడా ఎక్కువైతే ఏమి లేవు, కొద్దిగానే ఉన్నాయి. ఇంకా కొంచెం కడిగేస్తే అయిపోతుందిలే పని అయితే అని ఫాస్ట్ ఫాస్ట్గా అయితే గిన్నెలు కూడా కడిగేస్తూ ఉన్నాను. అలానే నా బ్యాడ్ లక్ ఏంటంటే ఆ రోజు మాకు నీళ్ళు అయితే రాలేదు. ఎందుకనో రాలేదు. రోజు అయితే మాకు సిక్స్ కల్లా అయితే నీళ్ళు వచ్చేస్తూ ఉంటాయి. ఇంకా ఆ రోజు సిక్స్ అయిపోయింది, అయినా కూడా నీళ్ళు అయితే అసలు రాలేదు. మామూలుగా అయితే విడి టైంలో అయితే నీళ్ళు అయితే డ్రమ్ముల నిండా ఉంటాయి. కానీ ఇలాంటి పూజలు చేసుకునేటప్పుడు ఇలాంటప్పుడు మాత్రం అస్సలు ఉండవు. మా ఇంట్లో ఎందుకో కానీ మా అత్తయ్య అంటూనే ఉంది, నువ్వు ఈరోజు నీళ్ళన్నీ ఎక్కువ పట్టుకో, ఇంకా మళ్ళీ పొద్దున్నే నీళ్ళు ఉండవు అంటూనే ఉంది. కానీ నేను పట్టినా కూడా అయిపోయాయి ఆ రోజు అయితే నీళ్ళు. ఇంకా నేను నీళ్ళు వచ్చిన దాకా వెయిట్ చేసి ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయాను. ఆ పనులన్నీ చేసుకున్న తర్వాత నేను వీడియో తీయడం మర్చిపోయాను. అత్తయ్య ఇంకా ముగ్గు వేసేసింది. ఇంకా అంటే అత్తయ్య వేసేటప్పుడు కాకపోయినా తర్వాత అయినా మీకు వీడియోస్లో చూపిద్దాము, అత్తయ్య వేసే ముగ్గు బాగుంటుంది అని అనుకున్నాను. పసుపు కుంకుమ కూడా వేసింది. ఇంకా ఈ పూజ హడావిడిలో పడిపోయి నేనైతే ఇంకా వీడియో తీయడం మర్చిపోయాను. ఇక్కడైతే నేను పప్పు కడిగాను అన్నాను కదా, ఇంకా పప్పునైతే గ్రైండర్లో అయితే వేసేస్తూ ఉన్నాను. నా పెళ్ళవ్వక ముందైతే నాకు గ్రైండర్ అంటేనే చాలా భయం, అసలు అస్సలు వెళ్ళేదాన్నే కాదు. అంతెందుకు మిక్సీ వేయాలంటేనే ఆమడ దూరం పరిగెత్తేదాన్ని. ఎందుకు అమ్మో చేతులు కట్ అయిపోతాయేమో ఇలా ఫీల్ అయ్యేదాన్ని. నాకైతే చాలా భయం. ఇప్పుడైతే అన్ని పనులు చేసుకోవాల్సి వస్తుంది. ఇంకా ఇక్కడైతే నేను పాలు పొంగిద్దామని అయితే రెండవ ప్రసాదంగా, ఫస్ట్ ప్రసాదం చెప్పాను కదా గారెలు అయితే వేద్దాము అనుకుంటున్నాను అని అయితే, ఇంకా రెండవ ప్రసాదం వచ్చేసి పాలు పొంగిద్దాం అంటే పాల పొంగల్ అంటారు కదా, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా మాట్లాడుతూ ఉంటారు. మేమైతే పొంగలి అని అంటాము, కొంతమంది బెల్లన్నం అంటారు. ఇలా చాలా రకాలుగానే ఉన్నాయి మాట్లాడాలంటే వీటి గురించి. ఇంకా ఇక్కడ నేనైతే పొంగలికైతే పెట్టుకుందామని అయితే ఇంకా స్టవ్కి కూడా గ్యాస్ పొయ్యికి చక్కగా మనం బొట్లు పెట్టుకున్నాను. పెట్టుకుని ఇంకా మనం పాలు పొంగిద్దాం అనుకున్న తపాలాకి కూడా ఇలా నీట్గా పసుపు అయితే రుద్దేసుకుని కుంకుమతో అయితే బొట్లు పెట్టుకున్నాను, ఐదు బొట్లు. బొట్లు పెట్టుకున్న తర్వాత పాలైతే పోసేసాను. అంటే మేము పాలైతే అంతకుముందు పోపించుకుంటున్నాం, కానీ మామూలుగా అయితే అంకుల్ అయితే తీసుకురావట్లేదు. ఇంకా తీసుకురాపోయేసరికి నార్మల్గా ప్యాకెట్ పాలతోనే చేసేసాను. మామూలుగా అయితే ఆవు పాలతో చేస్తే మంచిదంట, ఇంకా నాకు దొరకలేదు. ఒక పక్క పాలైతే పెట్టేసి ఇంకొక పక్క అయితే రైస్ కడిగి పెట్టేశాను. నాకు ఇలా సర్దుకున్న తర్వాత అంటే అంతా గ్యాస్ దగ్గర పని అయిపోయిన తర్వాత అలా ఏమన్నా కొంచెం ఏమైనా ఉన్నా కూడా తుడిచేసేసి నీట్గా చేసుకోవాలనిపిస్తూ ఉంటుంది. ఇంకా పిల్లల వల్ల ఒక్కొక్కసారి ఎలా పడితే అలా ఉన్నా కూడా ఇంకా మామూలుగా అయితే బ్రెయిన్లో అది తడుతూనే ఉంటుంది. ఇది కొంచెం క్లీన్ చేసేస్తే నీట్గా ఉంటుంది కదా అని అయితే అనిపిస్తూ ఉంటుంది. ఇంకా అక్కడంతా కూడా క్లీన్ చేసి ఇటు లోపలికైతే వచ్చేసాను. ఇలా పాలు కాగుతూ ఉంటాయి, అలానే మనకి రైస్ కూడా ఉడికిపోతుంది కదా. పులిహోర దద్దోజనం అయితే చేద్దాం అనుకున్నాను. ఇప్పటికి ఇంకా ఫోర్ అయితే అవుతాయి కదా. అలానే నైట్ శనగలు నానబెడదాం అనుకున్నాను, కానీ నానబెట్టలేదు. నైట్ కన్నా కూడా మార్నింగ్ బాగుంటాయిలే అని అయితే నేను లేచినప్పుడు మార్నింగ్ టైంలో అయితే శనగలు నానబెట్టాను. ఇప్పటికీ శనగలు, గారెలు, అలానే పొంగలి, పులిహోర ఇవన్నీ కూడా కలిపి ఐదు రకాల ప్రసాదాలు అయితే చేశాను నేను. నేను చెప్పాను కదా, ఎటువంటి హంగులు ఆర్భాటాలు లేకుండా మనకున్న దాంట్లోనే చాలా హ్యాపీగా వరలక్ష్మి వ్రతాన్ని సింపుల్గా చేసుకోవచ్చు అని అయితే ఇదేనండి నేను చెప్పే వ్రతం. అంటే అందరూ కూడా ఇప్పుడు అమ్మవార్లను కూర్చోబెట్టి అలా చేస్తూ ఉంటున్నారు కదా, అలా అయితే చేయకూడదు. ఎందుకంటే మనం ఒకసారి వెనక్కి వెళ్ళి చూద్దామా, ఎందుకంటే అంతకుముందు రోజుల్లో ఇలాంటివి ఏమైనా ఉన్నాయి అసలు మీరే చెప్పండి. మీలో ఎవరికైనా ఇలా అనిపించిందా? నాకైతే అనిపించింది హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే ఇలాంటివి ఎప్పుడూ లేవు కదా, ఇప్పుడు ఎందుకు కొత్తగా ఇలా మొదలు పెట్టారు? వీడియోస్ కోసం చేస్తున్నారా, ఇంకా దేనికోసమైనా చేస్తున్నారా, ఇంకా లేదా అమ్మవారిని అంత బాగా చే చూసుకోవాలి అంటే అంత బాగా మనం చే చేసే స్థాయికి వెళ్ళామని చేస్తున్నారా అన్నది నా డౌట్. ఇంకా నాకైతే దీని గురించి ఇప్పటికీ కూడా ఒక క్వశ్చన్ మార్క్ లాగా ఉండిపోయింది. ఎందుకంటే మనం మామూలుగా ఇంట్లోకి వెళ్ళినప్పుడు అలాంటి టైంలో మాత్రమే ఇలా అమ్మవార్లను కూర్చోపెట్టడం కానీ, ఇలాంటి కలశాలు పెట్టడం, ఇలా పూజలు అయితే చేసుకుంటూ ఉంటాం కదా. కానీ ఇప్పుడైతే వరలక్ష్మి వ్రతం వచ్చినా ఎలాంటి పండుగలు వచ్చినా కూడా అలా అయితే చేసుకుంటూ ఉంటున్నారు. మనం మిడిల్ క్లాస్ వాళ్ళమైతే అంత బాగా చేసుకోకపోయినా సరే మనం అమ్మవారికి నచ్చేలాగా ఇలా మనకున్నంతలో ఇలా సింపుల్గా చేసుకున్నా కూడా నచ్చుతుంది కదా. ఇంకా అందుకే నా వేలో నేనైతే మీకు వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకోవాలన్నది చూపిస్తున్నాను. ఇక్కడ శనగలు అయితే నానబెట్టాను అన్నాను కదా, అమ్మవారికి శనగల దండ అంటే చాలా ఇష్టం అంట. ఇంకా అందుకే శనగలు అయితే దండగా గుచ్చుతున్నాను. ఇక్కడ రైస్ అయితే ఉడికిపోవచ్చింది. ఇంకా పాల పొంగలిలోకి కూడా నేను బియ్యం అయితే వేసేసుకుంటున్నాను. ముందే నానబెట్టాను కొద్దిగా మినప సారీ కందిపప్పు కొంచెము, అలానే బియ్యము ఒకసారి కడిగేసి చక్కగా నానబెట్టుకున్నాను. కొన్ని వాటర్ అయితే వేసుకుని ఇప్పుడు ఆ బియ్యాన్ని మొత్తము కూడా ఇలా పొంగల్ దాంట్లోకి వేసేసుకుంటున్నాను. నేను ఒకసారి ఇలానే ఏవో రీ రీల్స్ చూసుకుంటూ ఉంటే ఇన్స్టాగ్రామ్లో కనిపించింది. ఒక మనకి ఆయిల్ can ఉంటుంది కదా, దానిలో అయితే దేవుడిని ఎవరో బాగా లేని వాళ్ళలాగా ఉన్నారు. ఇంకా అలా అయితే పెట్టుకున్నారు. అంటే దేవుడిని ఎలా పూజించాలా అన్నట్టుగా అయితే అలా దాంట్లో పెట్టుకుని, అంటే ఆయిల్ can ఉంటుంది కదా మనకి ఐదు లీటర్లది, దాన్ని అయితే కట్ చేసేసారు. ఒక తలుపులాగా కట్ చేసి, మనం చిన్నప్పుడు టాయ్స్ ఎలా ఆడుకునే వాళ్ళం అలా ఒక తలుపులాగా కట్ చేసి అందులో పట్టినన్ని దేవుడి పటాలు అయితే పెట్టుకున్నారు. చిన్న చిన్నవి ఒక రెండు మూడు అలా పెట్టుకుని పువ్వులు పెట్టి కడ్డీలు వెలిగించారు దాంట్లో లోపలే. అంటే మన మనసులో ఉండాలి కానీ పూజ ఎలా చేసుకోవాలన్నది అలా హంగులు ఆర్భాటాలు చేస్తే ఏముంటుందండి, మీరే చెప్పండి. ఇప్పుడు అలాంటి పూజలు చూసిన దగ్గర నుండి ఇలాంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ వాళ్ళు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే వాళ్ళని చూసిన తర్వాత అందరూ కూడా మనం కూడా ఇలా చేసుకుంటే బాగుంటుంది కదా అని అయితే మన దగ్గర ఉన్నా లేకపోయినా అప్పు తెచ్చి చేయడం ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉన్నారు కదా. అంతెందుకండి, నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళనే నేను చాలామందిని చూస్తున్నాను. ఇక్కడైతే నేను గారెలకి కూడా పిండి కలిపేసి ఇంకా గారెలు కూడా వేస్తున్నాను. నా ఆర్ట్ అయితే ఏమైనా ఉంది అంటే ఈ గారెలే అని చెప్తాను. ఎందుకంటే పర్ఫెక్ట్గా వేస్తాను గారెలు వేయడం, చాలా బాగా వస్తుంది. అసలు చేతి మీదే వేసుకుని వేసేస్తూ ఉంటాను.
ఆమడ దూరం పరిగెత్తే నేనే నూనె దగ్గర నుండి ఇలా అయితే సింపుల్గా వేసేస్తూ ఉంటాను గారెలు. నాకైతే చాలా బాగా నచ్చుతుంది. అందుకే నేను ఏ వీడియోలో అయినా సరే గారెలు వేస్తే మాత్రం మిస్ చేయను ఆ క్లిప్ అన్నది. ఇంకా ఇక్కడ అంతా పని అంతా అయిపోయింది. ఇంకా అప్పటికి నేను ఇంకా కొన్ని వీడియోస్ కూడా తీయలేకపోయాను, ఎందుకంటే పిల్లలు ఇంకా అప్పటికే కొంచెం ఇరిటేటింగ్గా ఫీల్ అవుతూ ఉన్నారు. ఇంకా వాళ్ళతో టైం స్పెండ్ చేయాలి కదా పొద్దున్నుండి, ఇంకా వాళ్ళతో ఆడుతూ ఉండాలి. ఇంకా ఏమైనా వాళ్ళని పట్టించుకోకపోయారు అంటే ఇంకా ఏడుస్తూ ఉంటారు కదా. ఇంకా ఫాస్ట్గా అయితే నేను ఇలా పూజనైతే చేసుకున్నాను. ఫాస్ట్గా అంటే అంత ఫాస్ట్గా ఏమీ కాదులేండి. ఇంకా ఇక్కడైతే నేను కడ్డీలు వెలిగించేసి అన్నీ ముందే రెడీ చేసేసుకున్నాను. రెడీ చేసుకుని అంటే ప్రసాదం అవన్నీ కూడా దేవుడి దగ్గర పెట్టేసుకుని అమ్మవారిని అయితే ఫోటో తీసుకొచ్చుకున్నానని చెప్పాను కదా మోపిదేవి వెళ్ళినప్పుడు. ఆ అమ్మవారిని నేను ఇప్పుడైతే పెట్టుకుని ఇలా పువ్వులతో అయితే చామంతి పువ్వులు పెట్టేసుకున్నాను. పెట్టుకున్న తర్వాత శనగల మాల వేసి ఇలా పువ్వులతో అలంకరించుకున్నాను. తర్వాత అయితే ఇంకా కింద అయితే నేను ఒక గౌరీదేవిని అయితే చేసి పెట్టుకున్నాను. గౌరీదేవి ఇలా గౌరీ కలశం బదులు కలశం పెట్టుకొని వాళ్ళు ఇలా గౌరీదేవిని పెట్టుకుని మనం పూజ చేసుకుంటే చాలా మంచిది. ఇక్కడ నుంచి వీడియో అనేది చాలా బ్లర్ బ్లర్ లాగా అయిపోతూ ఉంటుంది. కొంచెం ఏమనుకోకుండా అడ్జస్ట్ అవ్వండి, ఎందుకంటే ఇక్కడ పొగ వేసేసాం కదా, ఇంకా అందువల్ల దేవుడికి పొగ వేద్దామని అయితే సాంబ్రాణి వేసుకొచ్చేసింది అత్తయ్య. ఇంకా అది అందువల్ల పొగ పొగగా అయితే వీడియో అంత క్లారిటీగా రాలేదు. బట్ ఓకే, నాకైతే కొంచెం బాగానే అనిపించింది. ఇంకా ఎలాగోలా తీసుకున్నాం కదా వీడియోని మీ దాకా షేర్ చేస్తున్నందుకు నాకు హ్యాపీనే. ఇంకా ఇక్కడ పూజ మొత్తము కూడా ఇలా సింపుల్గా కంప్లీట్ చేసుకుని కొబ్బరికాయ అయితే కొట్టుకుంటున్నాను. మనకున్న దాంట్లోనే వరలక్ష్మి వ్రతాన్ని ఇలా సింపుల్గా చేసుకుందాం, చాలా హ్యాపీగా ఉంటుంది మనసుకు. నాకైతే మనసుకు చాలా హ్యాపీగా అనిపించింది ఇలా పూజ చేసుకుంటున్నంతసేపు కూడాను. ఇంకా ఇప్పుడు అందరూ కూడా అలా అమ్మవారిని చేయడం ఇలాంటివన్నీ చేస్తున్నారు. ఓకే, కరెక్టే, వాళ్ళు చేసుకున్న వాళ్ళ హ్యాపీనెస్ కోసం అనుకోవచ్చు. కానీ ఇంకా కొంతమంది అయితే ప్లాస్టిక్ పువ్వులు, డెకరేషన్స్ అని, ప్లాస్టిక్ కలశాలు ఇలా చాలానే చేస్తూ ఉన్నారు తప్పులు. అవంతా వాళ్ళకి తప్పులు లాగా కనిపించకపోవచ్చు, కానీ నాకు మాత్రం ఒక్కొక్కసారి ఇలా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా అందుకే ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఏమైనా తప్పుగా మాట్లాడితే మాత్రం ఖచ్చితంగా క్షమించండి. నా ఒపీనియన్ నేను మీతో షేర్ చేసుకున్నాను, మీ ఒపీనియన్ ఏంటో నాకైతే కామెంట్స్లో చెప్పేయండి. ఇంకా పూజ మొత్తము కూడా కంప్లీట్ అయిపోయింది. ఇలా హారతి అయితే ఇచ్చేసుకున్నాను. ఇంకా మా బుడ్డోడైతే ఇక్కడ తలుపు తీయొద్దురా అంటుంటే తలుపు తీస్తూనే ఉంటున్నాడు వాడు ఆడుకుంటూ. ఇంకా హారతి అయితే ఇలా ఇచ్చేసిన తర్వాత ఇంకా మేము కూడా చీర, గాజులు, జాకెట్ ముక్క అయితే అమ్మవారికి పెట్టుకున్నాము. పెట్టుకున్న తర్వాత ఇంకా అమ్మవారికి అయితే హారతి పైనుండి కళ్ళకు అద్దేసి ఇంకా చక్కగా చీర జాకెట్ని ఇంకా కింద అయితే పెట్టేశాను, ఎందుకంటే పైన మాకు ప్లేస్ లేదు కదా అని అయితే. ఇంకా చూసారు కదా చీర, జాకెట్, గాజులు, తాంబూలం అయితే పెట్టుకున్నాను. ఇంకా అమ్మవారి దగ్గర చూసారు కదా అలంకరణ ఎలా ఉందో నాకైతే కామెంట్స్లో చెప్పండి. నా పూజా విధానం అయితే ఇలా సింపుల్గా కంప్లీట్ చేసుకున్నాను. ఇలా నాకు పూజ చేసుకోవడం అంటే చాలా ఇష్టం అండి. ఈరోజు అన్నీ కూడా ప్రసాదం కూడా అన్నీ బాగా కుదిరాయి. ఇంకా ఈరోజు నేనైతే ఉపవాసం కూడా ఉన్నాను. ఒక రోజు మొత్తం ఉపవాసం ఉండి ఇంకా ఈ సాయంత్రం టైంలో అయితే నేను ఫుడ్ తీసుకున్నాను. ఇంకా ఆ రోజు మొత్తం కూడా నేను కిందే కిందే పడుకోవడం, నైట్ కూడా కిందే పడుకున్నాను. ఇలా నాకు నచ్చినట్టుగా నేనైతే సింపుల్గా పూజా విధానం కంప్లీట్ చేసుకున్నానండి. అమ్మవారికి నచ్చే ఉంటుందని అనుకుంటున్నాను. మీ అందరికీ ఎలా ఉందో నాకైతే కమెంట్ చేయండి. ఒక వన్ వీక్ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉంటాను. ఇంకా కొన్ని రోజులు ఇక్కడ వీడియోసే పోస్ట్ చేస్తాను. మీ అందరి ఆ వాటిని కూడా చూస్తూ ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాను. ఈ వీడియో అయితే ఇంకా ఇంతే. మళ్ళీ మన్ మరో మంచి వీడియోతో వస్తాను. శ్రీమాత్రే నమః.